ఆరు నెలల్లో రెండు భారీ స్కామ్లు, లిక్కర్పై సర్కారు వెనకడు వెనకడుగు, కుంభకోణం జరిగింది కాబట్టే వెనక్కి, వివరణ ఇవ్వాల్సిందేనని బీఆర్ఎస్ డిమాండ్. ఉత్తమ్ కుమార్ రెడ్డి బియ్యం స్కామ్, జూపల్లి కృష్ణారావు లిక్కర్ స్కామ్ మొదట లేదన్నారు, తర్వాత రద్దు చేశారు. ఎందుకు రద్దు చేసుకుంటున్నారో చెప్పాలన్న క్రిషాంక్. సన్న బియ్యంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెనకడుగు, కొత్త బీర్ల దందాపై జూపల్లి బ్యాక్ టు పెవిలియన్. రెండింటికి ఒకటే కారణం, కుంభకోణాలు జరిగాయంటూ ప్రతిపక్షాలు తీవ్రస్థాయిలో నిలదీయడంతోనే అధికార పార్టీ వెనకడుగు వేసిందనే ప్రచారం జరుగుతోంది. సన్న బియ్యంపై విపక్షాలు గలమెత్తడంతో తోకముడిచినట్లుగా అధికార కాంగ్రెస్ ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నట్లుగా ప్రకటించి వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ అక్కడితో ఫుల్ స్టాప్ పడిందని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఏదైతే మరి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి ఇప్పటికే మరి మార్కెట్లో నలభై రెండు రూపాయలకు లభించే సన్న బియ్యాన్ని యాభై ఏడు రూపాయలకు ఏ విధంగా మరి మీరు తీసుకుంటారని, అదేవిధంగా ఏదైతే మరి ఇక్కడ దొడ్డు బియ్యం నిల్వలు సీఎంఆర్ తీసుకోకుండా ఉన్న నిల్వలు ఏవైతే ఉన్నాయో, అంటే మరి ఎఫ్సిఐ సేకరించని అదనపు వడ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వేలం వేసిర్రు. అవన్నీ మరి మిల్లర్ల దగ్గర నుంచే మరి కొనుగోలు చేయకుండా, అది సేకరించకుండా, తిరిగి వాళ్ళకు విక్రయించకుండా కాగితాల మీదనే లెక్కలు చూపించి మరి క్వింటాలకు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అదనంగా మిల్లర్ల దగ్గర నుంచి వసూలు చేస్తా ఉన్నారు బలవంతంగా. ఈ స్కామ్కు సంబంధించి పూర్తి స్థాయిలో వెయ్యి కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పి ప్రతిపక్షాలు తీవ్రంగా ఆరోపించిన నేపథ్యంలో మరి సన్నబియ్యం టెండర్లను రద్దు చేసిండు మరి ఇక్కడ ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌర సరఫరా శాఖ నుంచి. అదేవిధంగా మద్యం బ్రాండ్లు కొత్తాటికి తెరలేపింది ప్రభుత్వం అని చెప్పి ప్రతిపక్షాలు తీవ్రంగా ఆరోపించినాయి. కొన్ని ప్రధాన పత్రికలు కూడా వార్తలు ప్రచురించిన నేపథ్యంలో మరి జూపల్లి కృష్ణారావు ప్రెస్ మీట్ పెట్టి మరి మేము కొత్త బ్రాండ్లకు అనుమతి ఇవ్వలేదన్నాడు. ఆ మరుసటి రోజే మళ్ళీ సోంబీర్ వాళ్ళు మాకు తెలంగాణలో అనుమతి వచ్చిందని చెప్పి స్టాక్ ఎక్స్చేంజ్ స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదు చేసుకోవడంతో ఈ కుంభకోణం అనేది బయటకు వచ్చింది. దాంతో జూపల్లి కృష్ణారావు మళ్ళీ వివరణ ఇవ్వక తప్పని పరిస్థితి అయింది. దాంతో భాగంగా ఆయన వచ్చి తనకు తెలియదని అది ఏదైతే బెవరేజ్ కార్పొరేషన్ ఎండీ ద్వారా జరిగిందని చెప్పి చెప్పిన పరిస్థితి, అంటే వాళ్ళ సొంత శాఖలోనే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి అని చెప్పి మరి దాన్ని కూడా ఈరోజు ఆ టెండర్లను కూడా రద్దు చేసినట్టుగా తెలిసింది. దాంతో ఏదైతే ప్రతిపక్షాలు ఆరోపించినాయో అందులో ఐదు వేల కోట్ల స్కామ్ అని, ఇందులో వెయ్యి రూపాయల వెయ్యి కోట్ల స్కామ్ అని చెప్పి ఏదైతే ఆరోపణలు చేసినారో ఆరోపణల నేపథ్యంలో మరి వాటిని రద్దు చేయడం కూడా ఇక్కడ చర్చనీయాంశంగా మారిన అంశాన్ని మనం ప్రధానంగా గమనించవచ్చు.